హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రంట్ పార్టు మనకి ఎలాంటి ముడతలు లేకుండా, షేప్ బెల్ట్ దగ్గర మనకి లూజ్ అనేది లేకుండా, ముడత అనేది కనిపించకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ముందు మార్క్ ఎలా పెట్టుకోవాలి, ఆల్ the blouse ప్రకారం ఈజీ మెథడ్లో మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుండి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఈజీ మెజర్మెంటు, ఫ్రంట్ పార్టు సంఖ భాగంలో లూజ్ అనేది లేకుండా చాలా పర్ఫెక్ట్ కొలతలతో మీకు ఈజీ మెథడ్లో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్ అయితే మాత్రము ముందు ఏం చేయాలంటే నీళ్ళల్లో అలచేసుకునేసి బాగా ఆరేసుకోవాలి. కాటన్ లైనింగ్ మాత్రమే నీళ్ళలో అలసి ఆరేసుకుంటే మనకి ఎలాంటి ముడతలు అనేది లేకుండా కరెక్ట్గా అయితే వస్తుంది మనకి. పైన శారీ క్లాత్, కింద ఈ లైనింగ్ క్లాత్ రెండు ఒకేలా ఉండేటట్టుగా కలిసేటట్టుగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్లు అయితే ఉంటాయి. ముందు లైనింగ్ అయితే మనము అలసేసుకునేసి ఆరేసుకునేసి బాగా కరెక్ట్గా అయితే మనము లైనింగ్ని ఈ విధంగా అయితే మాత్రం బాగా మడతేసి పెట్టుకోవాలి. మడతేసి పెట్టుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ చెప్పాను కదా నేను, ఈ సంఖ భాగంలో ముడతలు లేకుండా మనకి బాగా కరెక్ట్గా రావాలంటే, కరెక్ట్ ఫిట్టింగ్లో రావాలంటే మాత్రము ఈ సంఖ భాగంలో అయితే మాత్రం కరెక్ట్ ఫిట్టింగ్ అయితే మనము కొలతకైతే తీసేసుకోవాలి. లోతు అయితే మనం బ్యాక్ ఫ్రంట్ ఒకేలా తీసేసుకుంటాము. ఈ సంఖ భాగం చూడండి, ఈ సంఖ భాగంలో మనం కొద్దిగా లోతు అనేది తీసేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ముడత అనేది లేకుండా మనకి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఇక్కడ ఫిట్టింగ్ అనేది ఎలాంటి ముడత అనేది రాదు. ఇదొక గుర్తు అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూడండి, ఇక్కడ గీసేసుకున్నాం కదా, దీనికి కొద్దిగా ఈ గీతకి ఈ గీతకి మధ్యలో కొద్దిగా ఒక టిక్ అనేది పెట్టేసుకునేసి ఈ లోతు అనేది ఇట్లా గీసేసుకునేసి లోత్ అనేది తీసేసుకోవడం వల్ల మనకి ముడతలు లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్లు అయితే మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఈ మనము ఈ రెండో గీత అయితే గీసేసుకున్నాం కదా, సెకండ్ గీత అయితే గీసేసుకున్నాం కదా, ఇక్కడైతే మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ అని చెప్పాను కదా మీకు నేను, షేప్ బెల్ట్ దగ్గర అయితే మనకి షేప్ అనేది ఎలాంటి లూజ్ లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో రావాలనేసి అంటే మాత్రము షేప్ బెల్ట్కి మనము క్రాస్ అనేది కొద్దిగా తీసేసుకోవాలి. ఇక్కడ ఇటు సైడు ఇటు చూడండి, ఇక్కడ కొద్దిగా మనము కొలత అయితే తీసేసుకుంటాం కదా. తీసేసుకున్న తర్వాత ఈ సక్కంగా ఒక గీత అయితే గీసేసుకున్నాను. లైన్ గీసుకున్న తర్వాత ఈ లైన్కి ఈ లైన్కి ఇక్కడ మనము ఇక్కడ కొద్దిగా 2 ఇంచులు అనేసి తగ్గించుకునేసి కొద్దిగా పైకి అనేసి గీసేసుకున్నాను. గీసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మనము ఇట్లా ఈ షేప్లు అనేసి అనేది తీసేసుకోవడం వల్ల మనకి షేప్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో అయితే వస్తుంది, బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనం ఎప్పుడైతే ఏ బ్లౌజ్కైనా సరే చక్కగా మనము గీసేసుకోకూడదు, బ్లౌజ్ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే కుదరదు మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ రెండు మెథడ్ అయితే నేర్చుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా చాలా ఈజీ. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా మనము కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకోవడం వల్ల ఈ కట్ చేసిన కరెక్ట్ ఫిట్టింగ్లో కట్ చేసుకోవడం వల్ల మనము స్టిచ్చింగ్ కూడా ఆ విధంగా చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఎటువంటి డిఫరెన్స్ ఎటువంటి ఇది లేకుండా బ్లౌజ్ అనేసి అనేది చాలా చాలా బాగా వస్తుందన్నమాట, ముడతలు లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫ్రంట్ పార్ట్లో అయితే మాత్రం ఇక్కడ మెడ భాగంలో ఉంది కదా మనకి, మెడ భాగంలో అనేసి అనేది మనము యూ షేప్. చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్ ఏమిటంటే ఇక్కడ వి షేప్ అనేసి అనేది పెట్టేస్తున్నారనమాట. వి షేప్ అయితే రాకూడదండి, ఇది మాత్రం రౌండ్గా అయితే రావాలి మనకి. యూ షేప్ అంటారు కదా, యూ షేప్ అనేసి అనేది రావడం వల్ల మనకి బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ చూసేదానికి కూడా లుక్ బాగుంటుంది. సంక భాగంలో మనకి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈ భాగం ఇది లాక్కుంటుందన్నమాట. ఇది లాక్కోకుండా మనకి పర్ఫెక్ట్గా కుదరాలనేసి అంటే మాత్రము ఈ భాగంలో అయితే మనము రౌండ్ అనేసి అనేది తీసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మెజర్మెంట్ అనేది తీసేసుకోవడం వల్ల చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అనేసి అనేది మనకి ఎలాంటి ముడతలు లేకుండా షేప్ బెల్ట్ ఈ ఇక్కడ సంక భాగంలో ముడతలు లేకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఓన్లీ ఆల్ the బ్లౌజ్తోనే నేను ఇదైతే తీసేసుకున్నాను మెజర్మెంటు. ఈసారి వీడియోలో నెక్స్ట్ వీడియోలో నేను ఆల్ the బ్లౌజ్తో ఏ విధంగా మెజర్మెంట్ అనేది చేశానో చూపిస్తాను వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడు ఇదే పార్ట్ ప్రకారం అయితే కట్ చేసుకున్నాను. ఎవరైనా సరే ఒక్కరే 5-6 బ్లౌజులు 4-5 బ్లౌజులు ఇచ్చేస్తారు కదా మనకి. అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే మనకి పనులన్నీ అయిపోతాయి కదా ఇంట్లో, పనులన్నీ అయిన తర్వాత మనము ఒకేసారి ఈ బ్లౌజుల దగ్గర కూర్చునేయాలి. కూర్చునేసిన తర్వాత ఇంకా ఒకరే ఇచ్చుంటారు కదా, 4-5 ఇచ్చుంటారు కదా, వాళ్ళు తీసుకున్న వాళ్ళ లైనింగ్లన్నీ ఉంటాయి కదా, లైనింగ్ ఆల్ the blouse, ఆ లైనింగ్లన్నీ క్రమంగా ఒక్కదాని మీద ఒకటి పెట్టేసుకున్న తర్వాత ఒక 3 అయితే పెట్టేసుకోండి. 4 5 పెట్టుకున్నారంటే మనకి డిఫరెంట్ అనేది వచ్చేస్తుంది మెజర్మెంట్. ఓకేనా ఫ్రెండ్స్, 3 అయితే పెట్టేసుకొని ఈ విధంగా మెజర్మెంట్ అనేది కొలత అనేది పెట్టేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. రోజుకైతే నేను చెప్తున్నాను కదా 10 or 12 12 blouses అనేది ఈజీగా మనం కుట్టేయచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే కటింగ్ అయితే చేసేసుకుంటున్నా. ముందు కట్ చేసుకునేద్దాము.
చాలా ఈజీ అండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి ముందు మనము కట్ చేసే విధానంలో ఉంటుందండి బ్లౌజు కుట్టే విధానం కూడా. ఓకేనా ఫ్రెండ్స్? లోతు అయితే ఎత్తేసుకున్నాం కదా, సెకండ్ లైన్లో అయితే నేను ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చూడండి, ఒకసారి చూసారంటే ఖచ్చితంగా మీకు అర్థమైపోతుంది. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా ఉంటుంది. అంతే అండి, ఈజీ మెజర్మెంట్ అండి. ఓకేనా? బ్యాక్ పార్ట్ కూడా ఏ విధంగా కట్ చేయాలనేసి నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి, ఆల్ ఆఫ్ you.